నమస్కారం, శాతవాహన టీవీకి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. శాతవాహన టీవీ ఈ పర్వదిన ఆనందాన్ని మీతో పంచుకోవడానికి సిద్ధంగా ఉంది. నేడు తొలి ఏకాదశి, లక్షలాది మందికి ప్రాముఖ్యమైన పండగ. ఉపవాసం, ప్రార్థనలతో జరుపుకునే ఉత్సవం ఈ ఏకాదశి పండగ. చీకటిపై వెలుగు విజయాన్ని, చెడుపై మంచి సాధించిన విజయాన్ని సూచిస్తుంది ఈ పండగ. శాతవాహన టి.వి తెలుగు ద్వారా మా ప్రియమైన ప్రేక్షకులందరికీ ఈ పర్వదిన శుభాకాంక్షలు మరోసారి తెలియజేస్తున్నాము. తొలి ఏకాదశి స్ఫూర్తిని భక్తి, నిర్మలత్వంతో ఆలింగనం చేసుకుందాం. ఈ పండగ మీకు శాంతి, శ్రేయస్సు, ఆనందాన్ని తీసుకురావాలని కోరుకుంటున్నాం. పండగ ప్రత్యేక కార్యక్రమాలు, తాజా సమాచారం కోసం శాతవాహన టీవీని సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి, శాతవాహన టీవీ మీ కుటుంబంలో భాగమైనందుకు ధన్యవాదాలు.
జనార్దన జయము జయము హరి నారాయణ, జగతి పాలక జనార్దన జయము జయము హరి నారాయణ.